హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో అప్పటికప్పుడు చేసుకునే సాంబార్ ఇడ్లీ చేసి చూపిస్తున్నా. ఈ ఇన్స్టెంట్ సాంబార్ ఇడ్లీ ఏంటా అని మీకు డౌట్ రావచ్చు. మనం నార్మల్గా సాంబార్ ఇడ్లీ చేస్తేనే కొంచెం లాంగ్ ప్రాసెస్ ఉంటుంది కదండి. అలా అయితే టైం ఎక్కువ పడుతుంది. తక్కువ టైంలో ఇన్స్టెంట్గా టేస్టీగా చేయాలనుకుంటే ఈ విధంగా చేయండి. కందిపప్పు పెసరపప్పు ఉడికిచ్చే పని లేకుండా ఇలా అప్పటికప్పుడు ఐదు నిమిషాలు చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మీకు టైం కూడా సేవ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ ఇన్స్టెంట్ సాంబార్ ఇడ్లీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ఇన్స్టెంట్ సాంబార్ చేసుకోవడానికి ఇలాంటి ప్రెషర్ కుక్కర్ ఉంటే ప్రెషర్ కుక్కర్లో చేసుకోండి, ఇంకా ఫాస్ట్గా అయిపోద్ది. లేదు అంటే కడాయిలో కూడా చేసుకోవచ్చు. ఇలాంటి ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాక మూడు వరకు ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఐదు పచ్చిమిర్చి వేసుకోండి. ఇన్స్టెంట్ సాంబార్లో పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మీరు కారం తగ్గించి వేసుకోవాలి. మూడు టమాటాలు కట్ చేసుకుని వేసుకోండి. చిన్న సైజ్ టమాటాలు తీసుకుంటే సరిపోద్ది. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా వేసుకున్నాక చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఈ సాంబార్లో కారం తగ్గించే వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఈ టమాటా ఉల్లిపాయలు మునిగినంత వరకు వాటర్ వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఫోర్ విజిల్స్ కంప్లీట్గా వచ్చాక కుక్కర్ కొంచెం చల్లగా అయ్యి అప్పుడు మూత తీసుకోండి. చూడండి, ఉల్లిపాయ టమాటా కూడా కంప్లీట్గా సాఫ్ట్ అయిపోయింది కదా. ఈ విధంగా నాలుగు విజిల్స్ అయితే సరిపోతుందండి, ఎక్కువ విజిల్స్ ఏం పెట్టుకోని అవసరం లేదు. ఇలాంటి పప్పు గుత్తి లాంటివి తీసుకొని బాగా మెదుపుకోండి. టమాటా ఉల్లిపాయ అంతా కంప్లీట్గా సాఫ్ట్ అయ్యే వరకు మెదుపుకోవాలి. ఈ విధంగా స్మాష్ చేసుకున్నాక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని టూ టు త్రీ స్పూన్స్ వరకు సాంబార్ పొడి వేసుకోండి. సాంబార్ పొడి వేసుకున్నాక ఒకసారి కలుపుకొని స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. సాంబార్ బాయిల్ అయ్యేలోపు ఇలాంటి ఒక చిన్న కర్రీ కప్ తీసుకొని టూ స్పూన్స్ వరకు శనగపిండి వేసుకోండి. ఇలా శనగపిండి వేసుకున్నాక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా శనగపిండి వాటర్ సాంబార్లో వేయడం వల్ల కన్సిస్టెన్సీ థిక్ అవుతుంది. అప్పుడే సాంబార్ ఇడ్లీ తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక పక్కన పెట్టుకోండి. చూసారు కదా, సాంబార్ ఈ విధంగా టూ మినిట్స్ వరకు బాయిల్ చేసుకున్నాక ఇప్పుడు మిక్స్ చేసుకున్న శనగపిండి వాటర్ వేసుకోవాలి. శనగపిండి వాటర్ వేసుకున్నాక ఒక వన్ మినిట్ వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోండి. మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న సాంబార్ పొడి అయినా వేసుకోవచ్చండి, లేదంటే బయట సూపర్ మార్కెట్లో దొరికిన సాంబార్ ప్యాకెట్ అయినా వేసుకోవచ్చు. మెయిన్గా సాంబార్ పొడి వేయడం వల్ల ఫ్లేవర్ బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఒక పక్క తాలింపు రెడీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఐదు వరకు వెల్లుల్లి చితక్కొట్టుకొని వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు మూడు వరకు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇలా లైట్గా తాలింపు వేసుకున్నాక ఒక థర్టీ సెకండ్స్ వరకు ద్వారగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే చిటికెడు ఇంగు వేసుకోండి. ఇంగు వేయడం వల్ల ఇంకా రుచిగా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న సాంబార్లో ఫ్రై చేసుకున్న తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ వరకు బాయిల్ చేసుకున్నాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఒకటి మర్చిపోకండి, సాంబార్ బాయిల్ అవుతున్నప్పుడే చిటికెడు బెల్లం వేయండి. బెల్లం వేయడం వల్ల టేస్ట్ అయితే ఇంక ఎక్సలెంట్ ఉంటుంది. ఈ విధంగా కొత్తిమీర వేసుకున్నాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇన్స్టెంట్ సాంబార్ రెడీ అయిపోయింది కదా. ఇలా చిటికలో చేసేసుకోవచ్చు ఎప్పుడైనా సాంబార్ ఇడ్లీ తిన్నప్పుడు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇలా రెడీ చేసుకున్న సాంబార్ని ఇడ్లీలో ఫుల్గా వేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. ఇంకా మనకి సాంబార్ ఇడ్లీ ఒరిజినల్గా తింటే ఎలా ఫీల్ ఉంటుందో ఈ ఇన్స్టెంట్ సాంబార్ ఇడ్లీ కూడా అలానే ఉంటుంది. పప్పులు లాంటివి ఉడికించే పని లేకుండా ఐదు నిమిషాలు ఇలా ఇన్స్టెంట్గా చేసుకోండి. ఇడ్లీ, వడ, అన్నంలోకి కూడా సూపర్గా తినేయచ్చు. చూసారు కదండి ఇన్స్టెంట్ సాంబార్ ఇడ్లీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు ఫోన్లో నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Bye friends, thanks for watching.